హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లల లంచ్ బాక్స్లోకి హెల్దీగా పుదీనా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పుదీనా రైస్ని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె వేడైన తర్వాత వీటిలోకి కొన్ని బగారా మసాలాని వేయాలి. అలాగే ఒక బిర్యానీ ఆకును కూడా వేశాను. వీటిని కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్రని అలాగే కొన్ని జీడిపప్పులు వేశాను. జీడిపప్పుల్ని లో ఫ్లేమ్లోనే కాస్త వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిలోకే కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. నెక్స్ట్ కరివేపాకు కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని అలాగే 2 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేయాలి. లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు పుదీనా పేస్ట్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లోకి కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం అలాగే వెల్లుల్లిని కూడా వేశాను. నెక్స్ట్ ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టిన పుదీనా ఆకుల్ని వేస్తున్నాను. ఇలా వేసి మూత పెట్టి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఈ పేస్ట్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా వేగిపోయి ఉంటాయి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా చక్కగా వేగిపోయాయి కదా. నెక్స్ట్ ఇప్పుడు వీటిలోకే కొన్ని ఫ్రోజన్ బఠానీని వేస్తున్నాను. పచ్చి బఠానీ అయితే కొంచెం ముందుగా వేయాలండి, ఫ్రోజన్ కాబట్టి లాస్ట్లో వేశాను. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు పుదీనా పేస్ట్ని కూడా వేయాలి. పుదీనా పేస్ట్ పట్టేటప్పుడు నీళ్ళేమీ వేయలేదు. పుదీనాని నీళ్ళలో క్లీన్ చేసి డైరెక్ట్గా పేస్ట్ పట్టా కాబట్టి ఆ తేమతోనే పేస్ట్ అయిపోయిందండి. ఒకవేళ ఆకుల్లో తేమ లేకపోతే ఒక 2-3 స్పూన్లు నీళ్ళు వేసైనా పేస్ట్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఈ పుదీనాలోని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపును కూడా వేసి అంతా కూడా కలిపి లో ఫ్లేమ్లో ఈ పుదీనా పేస్ట్లో నుంచి నూనె బయటికి తేలే వరకు వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నూనె ఇలా బయటికి తేలుతుంది కదా. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసి ముందుగానే ఉడికించి పెట్టిన అన్నం వేయాలి. అన్నం ఉడికించి పొడి పొడిగా చేసి పెట్టానండి. ఇప్పుడు ఈ అన్నం కూడా వేసేయాలి. అన్నం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. పుదీనా రైస్ ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్టీగా కుదరాలి అంటే పుదీనాలోని పచ్చివాసన పోయే వరకు నూనెలో చక్కగా వేయించుకోవాలి. అప్పుడే రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు లంచ్ బాక్స్లోకి పెట్టేసుకోవడమే. పుదీనా రైస్ని ఇలా ప్రిపేర్ చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి పెడితే అస్సలు వదిలిపెట్టకుండా అంతా కూడా చక్కగా తినేసి వస్తారండి. పిల్లలకే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా ఈ పుదీనా రైస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.